అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. శ్రావణ మాసం వచ్చింది, వరలక్ష్మి వ్రతం రాబోతోంది. వరలక్ష్మి వ్రతానికి నేను అమ్మవారిని రెడీ చేసుకున్నానండి. అంటే ఇది ఇప్పుడు కాదులేండి, చాలా ఏళ్ల క్రితం అమ్మవారిని ఈ విధంగా అమ్మవారి బాడీ అంతా కూడా రెడీ చేసుకున్నాను. ఇవన్నీ కూడా స్వయంగా నేనే చేత్తో తయారు చేసినవి అనమాట అండి. అంటే అమ్మవారి పాదాలు, హస్తాలు, కాళ్ళు, బాడీ, అంటే ఓవరాల్గా మొత్తం బాడీ అంతా అనమాట అండి. కేవలం హస్తాలు, పాదాలు, కాళ్ళు ఇలానే కాకుండా అమ్మవారి బాడీ మొత్తం కూడాని ఈ విధంగా నేను రెడీ చేసి ఉంచుకున్నాను. చాలా సంవత్సరాల క్రితం అండి. అప్పటి నుంచి కూడా ఇదే అమ్మవారిని అలంకరించి పెట్టుకుంటాను. ఎందుకంటే ఇలా తయారు చేసిన అమ్మవారికి పూజ చేయమండి, అమ్మవారిని అందంగా అలంకరించి పక్కన పెట్టుకోవటానికి. మాకు కలసం పూజ, మా ఇంటి ఆనవాయితీ ప్రకారమే కలశానికే మేము పూజ చేస్తాము. అయితే ఇలా అమ్మవారిని అలంకరించి పెట్టుకోవటం అనేది మాత్రం మొదటిసారిగా నేను బెంగళూరులో చూశానండి. చాలా సంవత్సరాల క్రితం, అంటే ఒక 10 ఏళ్ల క్రితం. అప్పటికి రమ్య పెళ్ళి కూడా అవ్వలేదండి. శృంగేరి వెళ్తున్నాము. మా భీమవరంలోనే ఆధ్యాత్మికవేత్త గాంధీరాజు గారు అక్కడ దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు చేస్తున్నారనమాట. అప్పుడు నేను న్యూస్ చెప్తూ ఉండేదాన్ని కదా, మమ్మల్ని కూడా తీసుకువెళ్ళారు. బై రోడ్డు వెళ్ళాము. వెళ్ళేటప్పుడు మాకు లంచ్ బెంగళూరులో వెంకటరాజు గారు అనేవారింట్లో లంచ్ ఏర్పాటు చేశారనమాట. అప్పుడు వారి పూజా మందిరం చాలా అద్భుతంగా ఉన్నదనమాట అండి. అంత అందమైన పూజా మందిరం చూడటం అదే ప్రథమం నేను. ఇప్పుడంటే మనకి యూట్యూబ్లో చాలా కనిపిస్తూ ఉన్నాయి. అప్పుడు వారి పూజా మందిరం అది చూసి చాలా బాగున్నదండి అని వారి మిస్సెస్తో చెప్తే ఆవిడకి చాలా ఇంట్రెస్ట్ అంటండి. అప్పుడు పక్కన ఒక బాక్స్ పెట్టి ఉన్నదనమాట. ఆ బాక్స్లో వరలక్ష్మి అమ్మవారి ప్రతిమ, ఇప్పుడు మనకి ఆన్లైన్లో అన్ని చోట్ల దొరుకుతున్నాయి చూడండి, కలసం పెట్టుకునే అమ్మవారి ఫర్తో చేసింది, ఇట్లా దూదితో చేసింది ఉంటుంది కదా కూర్చున్నట్లుగా, ఆ బొమ్మను చూశాను అనమాట అండి. ఇదేంటండి అంటే ఇట్లా అమ్ముతారు ఇక్కడ, ఇది తీసుకున్నాము మేము, ఇందులోనే కలసం పెడతాము అని చెప్పారు. అట్లానే అమ్మవారిని అలంకరించటానికి రకరకాల నగలు అన్నీ కూడా ఆ బాక్స్లో పెట్టి ఉంచారనమాట. నాకు అది చాలా బాగా నచ్చింది. అయితే మేము వెంటనే అక్కడి నుంచి శృంగేరి వెళ్ళిపోయామనుకోండి. కానీ నాకు అది ఇంకా మైండ్లో అలానే ఉన్నదనమాట. అమ్మవారి ప్రతిమని అలా మనమే తయారు చేసుకుంటే బాగుంటుంది అని అనిపించింది. ఎందుకంటే కలశం మేము విడిగా పెట్టుకుంటాం కాబట్టి ప్రత్యేకించి అమ్మవారినే తయారు చేసుకుందాము అని అనుకుని కేవలం అమ్మవారి బొమ్మ మాత్రమే తయారు చేసుకుందామని అనుకున్నానండి. ఎందుకంటే మాకు కలశం పెట్టే ఆనవాయితీ విడిగా ఉన్నది కాబట్టి అమ్మవారిలో కలశం పెట్టుకోము. కానీ అమ్మవారిని అలంకరించి పెట్టుకోవచ్చు అని అనుకున్నాను. ఈ అమ్మవారి తయారీ విధానం నాకు కొంచెం ఐడియా ఉన్నదండి. తిరుపతిలో స్వామివారి వాహన సేవలకి చేసేటప్పుడు స్వామివారిని రకరకాల ఫోజుల్లో కూర్చోబెడతారనమాట. రకరకాల భంగిమల్లో కూర్చున్నట్లు, నిలబడినట్లు, కృష్ణుడిగా ఉన్నట్లు ఇలా చేస్తారు కదా! అది నేను చూశాను చాలా ఏళ్ల క్రితం. నాకు అది ఐడియా ఉన్నదండి. కాకపోతే పాదాలు, హస్తాలు తయారు చేసి ఉండవన్నమాట. అవి మనమే తయారు చేసుకోవచ్చు కదా అని జస్ట్ నా ఐడియా ప్రకారం నేను తయారు చేసుకున్నదనమాట అండి. ఈ అమ్మవారి ప్రతిమ, ఈ పాదాలు ఇవన్నీ కూడా కాగితం మీద పాదాలు గీసుకుని ఇలా ఇలా చేత్తోనేనండి, ఇవన్నీ కూడా చేత్తోనే కుట్టాను. మధ్యలో వేళ్ళు మధ్యలో సూది దారంతో కుట్లు వేసి వేళ్ళు వచ్చేలాగా అట్లా అనమాట అండి. ఇలా సిద్ధం చేసుకున్నాను. అన్నేళ్ల నుంచి కూడా ఈ అమ్మవారికే అలంకారం చేసి పక్కన పూజా మందిరంలో పక్కన పెట్టుకుంటాను అనమాట. అసలు మా ఆడపడుచుల ఇళ్లల్లో ఫంక్షన్స్ అయినప్పుడు వదిన మీ అమ్మవారిని కూడా తీసుకునిరా అని చెప్తారనమాట. అంతలాగా ఈ అమ్మవారంటే చాలా ఇష్టం. ఈవిడ మా ఇంట్లో ఇక ఒక కుటుంబ సభ్యురాలు, మా ఇంటి పెద్ద, మా అమ్మ, మా అమ్మమ్మ అనమాట అండి. అలానే అమ్మవారికి ప్రత్యేకించి ఆవిడకి సంబంధించి నగలను విడిగా ఉంచుతాను అనమాట. కొన్ని అయితే ఇట్లా పాదాలకి గాజుల్లాగా ఇవన్నీ అట్లానే ఉంచేస్తాను. అలానే ఈ వడ్డాణంలాగా పెట్టాను చూడండి, ఒక చోకర్ అనమాట ఇది. ఆ చోకర్ కూడా అలానే పెట్టేసి ఉంచుతాను. అమ్మవారికి ఈ చోకరు పెట్టిన తర్వాత మళ్ళీ నేను కూడా చోకర్ కొనుక్కున్నానండి. అంటే కొన్ని చాలా గమ్మత్తుగా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అమ్మకి మనం ఏది ఇస్తే ఆవిడ మళ్ళీ మనకి తిరిగి అవి ఇస్తూ ఉంటుంది. అలా అంటే మనకి మనసుకి అలా అనిపిస్తుంది అనమాట అండి. ఈ చోకర్ అమ్మవారికి అది ఎప్పుడు ఆమె నడుముకే ఉంటుందన్నమాట. అలానే అమ్మవారి ప్రతిమకి అంటే ఫేస్ ఉన్నది చూడండి, ఈ ఫేస్ కూడా నేను మార్చనండి. ఎప్పుడు ఇదే ఫేస్ ఉపయోగిస్తా. చాలా ఏళ్ల క్రితమే ఈ ఫేస్ తీసుకున్నాను. అదే అమ్మవారి ముఖాన్ని డెకరేట్ చేసుకుంటూ ఉంటారు రకరకాలుగా. ఇప్పుడైతే ఈ మధ్యకాలంలో ఈ బ్లాక్ క్లాత్ తోటి కొప్పులాగా అమ్మవారికి వెనక ప్రభావళిని అన్నిటిని తయారు చేశాను అనమాట అండి. ఈ కొప్పు అయితే అతికించేసేసి డెకరేట్ చేసుకున్నా కానీ ప్రభావళి మాత్రం డిటాచబుల్గా కావాలన్నప్పుడు కుట్లు వేసుకోవాలన్నమాట అండి. ప్రభావళి అంటే తెలుసు కదండి, బ్యాక్ సైడ్ది అనమాట. దాన్ని కూడా ఒక అట్టని అలా కట్ చేసుకుని దానికి బ్లాక్ క్లాత్ చుట్టి అలా లేస్ లాంటిది దానికి చుట్టి ప్రభావళిని తయారు చేసుకున్నాను. అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలంకారం మారుస్తూ ఉంటాం కదండీ! ఆ మార్చిన అలంకారాలను కూడా చాలా జాగ్రత్తగా ఉంచుకుంటాననమాట. ఆ విధంగా ఈ అమ్మవారి ముఖాలం కూడా అన్నేళ్ల నుంచి అదే ప్రతిమ, అదే ముఖాలం అండి. అలా అమ్మవారిని ఒక్కో సంవత్సరం ఒక్కో రకంగా అలంకరించి పెట్టుకునేదాన్ని అనమాట అండి. ఇదిగోండి అమ్మవారిని ఫస్ట్ అలంకరించినప్పుడు ఈ విధంగా పెట్టుకున్నాను. తర్వాత ఒకసారి వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ తోటి ఈ విధంగా అలంకరించి పెట్టుకున్నాను. ఈ అమ్మవారి పోస్చర్ అయితే ఒక కాలు పైకి, ఒక కాలు దిగువకి పెట్టుకుని అమ్మవారు ఆసీనులై ఉన్నట్లు. ఈ పోస్చర్‌లో అమ్మవారు ఒక కాలు పైకి అంటే పేరంటాల్లాగా మడుచుకుని కూర్చున్నట్లు. ఈ పోస్చర్‌లో అమ్మవారు గుమ్మంలోంచి మా ఇంట్లోకి అడుగు పెడుతూ ఉన్నట్లు. ఈ పోస్చర్‌లోనేమో బాసింపట్లు వేసుకుని కూర్చున్నట్లుగా అమ్మవారిని రెడీ చేసుకున్నాను కదా! ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రెడ్ శారీ తోటి ఈ అలంకారానికి నాకు ప్రైజ్ కూడా వచ్చిందండి. వరలక్ష్మి అమ్మవారి డెకరేషన్ కాంపిటీషన్ పెడితే రమ్య ఇది ఫోటో తీసి పంపించిందనమాట అండి. అప్పుడు షన్నుని కడుపుతోటి ఉందనమాట. నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి ఈ అమ్మవారి అలంకారానికి. 50 గ్రాముల వెండి కాయిన్ని ఇచ్చారు. అలానే కలశాన్ని కూడా రకరకాలుగా అలంకరించుకోవటం నాకు అలవాటు అనమాట అండి. అట్లానే అమ్మవార్లను కూడా 5 స్టెప్పుల్లో పెట్టుకోవటం కూడా నాకు అలవాటు. అలానే ఈ సంవత్సరం కూడా ముందుగా ఈ అమ్మవారిని అలంకరించి పక్కన పెట్టుకుంటే పూజ, కలసం పూజ, కలసం అలంకారం అవన్నీ మామూలేనండి. కాబట్టి ముందు అమ్మకి డ్రెస్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎప్పుడు అయితే అదే ఆ పింక్ డ్రెస్సు ఆమ్రపాలి డ్రెస్ లాగా అట్లా ఉంటుందనమాట. ఈసారి అమ్మవారిని నేను బాలా త్రిపుర సుందరిగా అంటే చిన్న బాలలాగా అలంకరించాలి అని అనుకుంటున్నానండి. అమ్మవారికి లంగా జాకెట్టు కుడతాను అనమాట. నా దగ్గర ఈ ఎర్రని పట్టు జాకెట్ పీస్ ఉన్నదనమాట అండి. అలానే ఇంకొక రెడ్ ముక్క కూడా తీశాను. అంటే మొత్తం అంతా ఈ బ్లౌజ్ పీస్‌ని కట్ చేసేసి అలా కాదనమాట. ఆ బ్లౌజ్ పీస్‌ని యథాతథంగా ఉంచేసి అమ్మవారికి లంగాగా కుడతాను. పైన ఈ బ్లౌజ్ ఉన్నది చూడండి, అమ్మవారికి బ్లౌజ్ కుట్టడానికి ఈ ముక్క తీసుకున్నాను. దీనికి అంచు బ్లూగా ఉన్నది కాబట్టి దాన్ని ఫోల్డ్ వేసేసి మిషన్ మీద ఒక కుట్టు వేసేస్తాను. అట్లానే దీనికి పోగులు వస్తూ ఉంటాయి కదా, రాకుండా అడుగును కూడా ఒక కుట్టు వేసేసుకుని, అంటే ఈ సింపుల్గా మిషన్ మీదే ఒక్కొక్క కుట్టు లాగేసేస్తాను అనమాట అండి. అంటే బ్లౌజ్ అంటే అమ్మవారికి ప్రత్యేకించి జాకెట్ లాగా ఏమీ కుట్టను, జస్ట్ జాయింట్ చేసేసి అది బ్లౌజ్ లాగా అమ్మవారికి వేస్తాను అనమాట అండి. అలానే ఆ మిగతా క్లాత్లు కూడాని పోగులు రాకుండా కొంచెం కుట్లు వేసేసుకున్నాను.
జాకెట్ కోసం ఆ రెండు అంచులు కలిపి ఇట్లా ఒక మిషన్ కుట్టు వేసేసాను. ఇది బ్యాక్ సైడ్ వస్తుందన్నమాట అండి. ఇది అమ్మవారికి బ్లౌజు. ఈ బ్లౌజ్ పీస్లోనే మిగిలిన దాన్ని అమ్మవారికి లోపల వేయటానికి లంగాలాగా ఒక డిబ్బీ కుట్టి దానికి బొందు ఒకటి అరేంజ్ చేశాను అనమాట అండి. ఈ బొందుని ఎక్కించేసేస్తే ముందు ఇది కట్టి తర్వాత పైన అమ్మవారికి డెకరేషన్ చేయొచ్చు. ఇదిగోండి బ్లౌజ్గా కుట్టింది చూసారా, జస్ట్ అట్లా వేసేసాను. తర్వాత అమ్మవారికి బొందు ఎక్కించింది కూడా ఇలా కట్టేసేసాను. దీనిపైన ఇప్పుడు అమ్మవారికి లంగా లాగా అరేంజ్ చేస్తాను అనమాట అండి, పట్టు లంగా లాగా. ఈ blouse piece full blouse piece అండి, శారీలో వచ్చింది. రెండు వెంపులా ఒకే రకమైన బార్డర్ ఉన్నది. దీన్ని సన్న ప్లీట్స్ లాగా పెట్టేసుకుని ఇటు అటు పిన్నేసులు పెట్టేసుకుని దాన్ని మధ్యకి ఫోల్డ్ వేసానండి. ఆ పలానా అమ్మవారి నడుం చుట్టూ ఈ క్లాత్ని తిప్పి ఈ కుచ్చులు కుట్టిన దాన్ని ఇదిగోండి అమ్మవారి నడుం చుట్టూ తిప్పేసి ఆ కుచ్చులన్నీ కూడా స్కాటర్ అయ్యే విధంగా పెట్టాను అనమాట. వడ్డాణం తీసేసి కూడా చెయ్యొచ్చు, కాకపోతే ఈ కుచ్చుల్ని ఇలాగా పరిచినట్లుగా పెట్టినప్పుడు ఈ వడ్డాణం ఉంటే దాని కిందకి పెట్టేయొచ్చు కదా అని అలానే ఉంచాను. ఎందుకంటే ఈ బ్లౌజ్ పీస్ని నేను కట్ చేయలేదండి, అలానే ఉంచాను అనమాట. అంటే అది పట్టు బ్లౌజు, అమ్మవారికి కట్టిందే మనం కుట్టించుకోవచ్చు కదా అని అనే ఉద్దేశంతో ఆ బ్లౌజ్ పీస్ని అలానే ఉంచాను. ఇగోండి కుచ్చులన్నీ కూడా ఇలా ఫస్ట్ పెట్టేసేసి తర్వాత కుచ్చు మీద కుచ్చు వచ్చేలాగా సమంగా చేస్తే సరిపోతుందండి. పట్టు పావడా కట్టుకున్న బాలా త్రిపుర సుందరి డ్రెస్ కంప్లీట్ అయిందండి. పావడా జాకెట్టు వేసుకున్న అమ్మవారు కూర్చున్నట్లుగా ఇలా రెడీ చేశాను. ఆ తర్వాత అమ్మవారి వెనక ప్రభావళికి నా దగ్గర ఈ స్టోన్స్ తోటి ఉన్న ప్రభావళి కూడా ఉన్నదనమాట అండి. దాన్ని కూడా అటాచ్ చేసి ఇట్లా దారాలతోటి కట్టేశాను. తర్వాత అమ్మవారి కిరీటానికి దాన్ని జాయింట్ చేసి కట్టేస్తే కదలకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా సిద్ధం చేసుకున్నాను. ఆ తర్వాత ముందుగా నగలు వేసేయాలండి. అమ్మవారికి సంబంధించి ఆవిడ నగలు ఎప్పుడూ ఆవిడయ్యే. ఆ తర్వాత అమ్మవారి ముఖాలాన్ని చక్కగా అటాచ్ చేసేస్తే సరిపోతుంది. తర్వాత అమ్మవారి బ్లౌజు ఇట్లాగా పైకి లేచినట్లుందిగా కొంచెం దాన్ని ఫోల్డ్ చేసి కుట్టు వేస్తే బుట్ట చేతుల్లాగా వచ్చిందనమాట అండి. ఆ తర్వాత తల్లికి బుట్టలు, ఈ బుట్టలు కూడా ఆవిడ కోసం కొన్నయ్యేనండి. ముందు ఎప్పుడు కూడా ఇటుకు తిప్పి పెడతాను, మళ్ళీ మార్చి రెండో సైడ్కి పెడతాను అనమాట. ఏది బాగుంది అనిపిస్తే అది ఉంచుతాను. నాకు దీనికన్నా కూడా రివర్స్లో పెడితే, అంటే ఇటువైపు పెడితే బాగున్నట్లు అనిపించింది. నాకు ఇలా పెట్టినప్పుడు మావుళ్ళమ్మ తల్లి విగ్రహం గుర్తుకొస్తుంది అనమాట అండి. అందుకనే ఎప్పుడూ అలానే పెడతాను.
తర్వాత అమ్మవారి కొప్పు రెడీ చేస్తున్నానండి. ముందు ఈ గోల్డెన్ ఫ్లవర్స్ తోటి బన్ను చుట్టూ కుట్లు వేసేసాను. తర్వాత ఈ మధ్యలో ఈ స్టోన్స్ చక్రం ఉన్నది చూడండి, అది కూడా నేను మచిలీపట్నం వెళ్ళినప్పుడు కొన్నాను. దాన్ని కూడా కుట్లు వేసేసి దిగువన పువ్వుల్లాగా అమ్మవారికి దారంతో కుట్లు వేసి అటాచ్ చేసేసాను. జడ కూడా రెడీగానే ఉంటుంది కదండి, అమ్మవారి జడని కూడా అడుగున పెట్టి కుట్లు వేసేసాను. అంటే ఇవన్నీ కూడా నల్ల దారంతో సూది దారం పెట్టుకుని మనం కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. మొత్తం తయారు చేసేసరికి ఇదిగోండి అమ్మవారి కొప్పు, మధ్యలో జడబిళ్ళ, చుట్టూ ఫ్లవర్స్, మళ్ళీ అమ్మవారికి ఒక పొడుగాటి జడ, అడుగున జడ కుచ్చుల్ని కూడా కలిపి కట్టాను అనమాట అండి. ఇలాగా అమ్మవారి కొప్పు సిద్ధమైపోయింది. వెనక నుంచి ఆ ప్రభావళికి ఈ కొప్పుకి కలిపి కుట్లు వేస్తే చక్కగా సెటిల్ అయిపోతుందండి. ఇగోండి చూడండి ఎంత ముద్దుగా ఉన్నదో అమ్మవారు అలాగా కూర్చుని ఉంటే, పొడుగాటి జడ, కుప్పులు జడ వేసుకుని చిన్న పాప అలాగా పీట మీద కూర్చున్నట్లుగా ఉన్నది కదండి. ఇదిగోండి, అంటే వెనక వింపు కూడా అందంగా అలంకరిస్తాను అనమాట అండి. ఇక ఎదరకు తిరిగితే అమ్మవారు మొత్తం డెకరేషన్ అంతా ఇలా ఉన్నదండి. ఎర్రని పట్టుపావడ, పట్టు రవిక, రకరకాల నగలు, ప్రభావళితో కూడిన పెద్ద పొడుగాటి పిల్లకుప్పుల జడ వేసుకున్న బాలా త్రిపుర సుందరి అమ్మవారు ముక్కాలు పీట మీద వచ్చి కూర్చున్నట్లుగా ఇలాగున్నదనమాట అండి. వెనక జడని ఇలా ఎదరికి వేసినా కూడా చక్కగా అందంగా ఉంటుంది, కదలకుండా ఉంటుందండి. ఇక అన్నీ సిద్ధమైన అమ్మవారిని హాల్లో ఒక పీట వేసి అక్కడ కూర్చోబెడతాను అనమాట అండి. ఇక నెక్స్ట్ ఇవన్నీ తర్వాత సర్దుకుంటాను. ఫస్ట్ అయితే అమ్మవారిని తీసుకువెళ్ళి హాల్లో పెట్టేసుకుంటే వరలక్ష్మి వ్రతం రోజున పూజా మందిరంలో పెట్టుకుని ఓ పక్కన ఆసనం ఏర్పాటు చేసి అక్కడ పెట్టుకుంటాను. ప్రస్తుతానికైతే అమ్మని ఇక్కడ కూర్చోబెడితే హాల్లో ఒక చిన్న పాప వచ్చి కూర్చున్నట్లుగా ఉన్నదండి. అటు ఇటు తిరుగుతుంటే చూపంతా కూడా ఆవిడ మీదకే వెళ్తున్నాయి. నిజంగా బాలా త్రిపుర సుందరి అంటే బాలా త్రిపుర సుందరి అమ్మవారిలానే అనిపించిందండి. ముద్దులు ఒలుకుతా చక్కగా మన ఇంట్లో నడయాడుతున్నట్లు అనిపిస్తూ ఉంది. అందున ఎర్రని పట్టుపావడ చాలా అందంగా కనిపిస్తోందండి. ఇంతటితో అమ్మవారి అలంకారం అంతా పూర్తి చేశాను. మొత్తానికి అలంకారం అంతా పూర్తి అయిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఉన్నది. వరలక్ష్మి వ్రతాన్ని దగ్గర ఉండి చేయించడానికి ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారిని నేను సిద్ధం చేసుకున్నానండి. వరలక్ష్మి వ్రతం రోజున పూజా మందిరంలో పెడతాను. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.